మరి మీరు రాయిచ్చేయమంటారు, తప్పు కదా సార్ మరి.
నిన్నేమి నిన్నేమి ఏ తప్పు ఏ ఏ తప్పని నువ్వు నాకు చెప్తున్నావా?
అవును సార్, రాయిచ్చేయమంటారు సార్ మరి. మేము ప్రభుత్వం సార్.
తప్పని నువ్వు నాకు చెప్తున్నావా?
అదే కదమ్మా మేము.
అవును
పని జరిగిపోతే డబ్బులు ఆపడం నీ తప్పు కదా. మీ మన తాతగారి వ్యవస్థ కదా ఇది, ప్రభుత్వ ధనం.
అవును సార్, ఇప్పించేస్తాను సార్.
పని జరిగితే డబ్బులు ఇవ్వాలి.
ఇప్పించేస్తాను సార్. సార్ మాట్లాడి మళ్ళీ ఇప్పించేస్తాను.
నేను రెండు సార్లు ఫోన్ చేశాను నీకు.
అవును సార్, చేశారు చేశారు సార్. అవును సార్, అవును సార్,
నేను వచ్చే పంచాయతీ దగ్గర టెంటేసి కూర్చుంటాను. లక్ష రూపాయల విషయం కాదు ఇక్కడ.
అవును సార్, అలాగే సార్.
ఏమనుకుంటున్నారా మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు.
ఒకసారి మాట్లాడి ఇప్పించేస్తాను సార్.
వ్యవస్థలు ఏ రకంగా పనిచేస్తున్నాయి ఈ ప్రభుత్వంలో అనేటువంటిది ఇది ఒక నిదర్శన. ఈ వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసేస్తారు అనేటువంటి చెప్పడానికి ఇది ఒక నిదర్శన. ఏ విధంగా పనిచేస్తున్నాయి ఈ వ్యవస్థలో?
సెక్రటరీలు అందరూ కూడా లాస్ట్ గవర్నమెంట్ లోనే చేశారు, ఇప్పుడు చేస్తున్నారు.
అవును
లాస్ట్ గవర్నమెంట్ లో మేము ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి ఎవరికి కూడా ఆపమని మేము ఎవరు చెప్పలేదు.
ఎవరు పని చేసినా ఎప్పుడన్నా ఏదన్నా పని ఆపంటం కానీ బిల్లు ఆపంటం కానీ ఎక్కడన్నా జరిగింది ఎప్పుడన్నా? పని జరగకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యే గారికి ఆయన కానీ నేను కానీ ఎవరన్నా పనిలో అవినీతి జరిగితే దాని మీద బిల్లు ఆపించవచ్చు, ఎంక్వైరీ పెట్టించవచ్చు.
అవును సార్,
దీంట్లో అటువంటిది ఏమీ లేదు కదా.
లేదు సార్,
అంటే ఏ ఏమనుకుంటున్నారు మీరు మరి? ఇంకా
అలాగే
ఇవ్వాలని మళ్ళీ మాకు చెప్తే ఎందుకమ్మా? మీరు ఇప్పించే ఏర్పాట్లు మీరు చేయాలి కదా.
సార్ మాట్లాడి చేశారు
సార్ నేను చెప్పాను సార్, వాళ్ళ సంతకంతో వాళ్ళే ఇవ్వాలి సార్.
ఇవ్వకపోతే యాక్షన్ తీసుకోవాలి కదా మరి.
సార్ నాకు పంచాయతీ సర్పంచ్ గారు చెప్పారు సార్, ఇద్దరికి ఇమ్మని చెప్పారు. నాకు తాతపూడి ఇష్యూ అయితే నాకు రాలేదు సార్. నేలటూరు అయితే మనకి క్లియర్ గా చెప్పాము సార్. ఆయన సర్పంచ్ గారు కూడా చెప్పారు.
ఏమా ఇది ఈ సంగతి లాస్ట్ మీటింగ్ లో కూడా అడిగాం కదా, ఏం చేస్తున్నావు మరి నువ్వు?
సార్ చెప్పారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.